మహిళా సంఘాలను ఎట్- ఎట్లా ఒత్తిడి చేస్తారు చూడండి. ముఖ్యమంత్రి కార్యక్రమం కోసానికి జనరల్ గా పిలవాల్సిన విధానం ఏంది? అసలు అట్లాంటి ఒత్తిడి ఏంది? రాకపోతే మీకు అసలు పావల వడ్డే రాదని చెప్పి బెదిరింపులేంది? నాకు అర్థం కాలే. ఇంత దారుణంగా రా కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ పోయారు? వస్తలేరా? మరి మీ నాయకులంతా ఓ ఇక చెప్తారు కదా, నేను ఇంతమందిని తెస్తాను, నేను అంతమందిని తెస్తాను, నాతో అంత అవుతుంది ఇంత అవుతుందని. మరి ఎందుకో తీసుకురాకపోయారు మరి గండిపేట కాడికి? ఎక్కడ పోయారు మరి మీ సిటీ కాంగ్రెస్ నాయకులంతా? మరి జనాల్ని వాళ్ళు కదా మొబిలైజ్ చేయాల్సింది. మహిళా సంఘాల మీద ఒత్తిడి ఏంది నాకు అర్థం కాలేదు. వాళ్ళకి ఏంది మీరు ఎట్లా చెప్తా ఉన్నారంటే, మీరు మాకు అనుకూలంగా ఉండాలి, మీరు మాకు పని చేస్తేనే మీకు అన్ని వస్తాయి, లేకపోతే మీకు ఎగబెడతామని చెప్పి భయపెట్టిస్తున్నారు. చూడు, డైరెక్ట్ గా వాళ్ళ గ్రూపు ప్రెసిడెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ టీం లీడర్లు డైరెక్ట్ గా చెప్తా ఉన్నారు, మీరు వస్తేనే మీకు వస్తుంది, లేకపోతే రావు డబ్బులు అని చెప్పినాక వాళ్ళకి భయంతో పోరా. ఇట్లనా వాడుకోవడం? మరీ ఇంత దారుణంగా రా మహిళా సంఘాలు అంటే ఇట్లనా? వాళ్ళకి కావాల్సింది దీనికోసానిక ప్రభుత్వ కార్యక్రమాలకు మనుషుల్ని మొబిలైజ్ చేయడానికి మహిళా సంఘాలను ఇట్లా వాడుకుంటున్నారా? అంటే వాళ్ళకి డబ్బులు ఏదో ఫ్రీగా ఇస్తున్నట్ట? వాళ్ళు పావలా వడ్డీ రుణాలు తీసుకుంటలేరు, కట్టుకుంటలేరు, వాళ్ళు చేస్తలేరు, అన్ని బరాబర్ అయితలేవు, ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళకేమన్నా? వాళ్ళని ఎట్లా వాడుకుంటారు చూడు, కార్యకర్తలాగా వాడుకుంటా ఉన్నారు.